టైం చాలదు, టైం చాలదు, టైం తొందర టైం అయిపోయింది, టైం లేదు, టైం లేదు, తొందర తర్వాత మాట్లాడదాం, టైం లేదు.
యక్షణ్యో రావణే వరాహకల్పే వైవస్పతమన్వంతరే కలోకే జంబోద్వీపే భారతవర్షే భారతఖండే సహ కుటుంబానాం క్షేమస్థైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీపతిజమానస్య సమస్తమంగళాని భవంతు. నిత్యతశ్రైరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధయాచమనీయం సమర్పయామి. వరావతమి పురుషం విశ్వవారణో శరభాయ ఋషబంధవే. శ్రియం దివ్యశ్రీ అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పయంకాయ నమః, నమః, నీరాజనానంతరం శుద్ధయాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. తన్నాదుర్గే ప్రచోదయాత్. శ్రీమతి కుటుంబపరాదేవ్యే నమో నమః. శ్రీమతి కుటుంబపరాదేవ్యే నమో నమః. ధ్యాయామి, ఆవాహనం సమర్పయామి. సువర్ణనేత్రగీత సింహాసనం సమర్పయామి. సర్వజ్ఞే నమః, సర్వలోకస్య నమః, సర్వకర్మఫలప్రదాయ నమః, సర్వతీర్థమయాయ నమః, పుణ్యాయ నమః, దేవయోనిజాయ నమః, యోనిజాయ నమః, భూమిజాయ నమః, కర్మజ్ఞానప్రదాయ నమః, కాంతాయ నమః.
ఆప్తప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. ఓం మం వస్త్రాణి పై వసావసాదయోర్చిత్రబంధవో సర్గా అహమిత్రావరుణాశ్చేతే. ఇమం వస్త్రాణి పై వసావసాదయోర్చిత్రబంధవో సర్గా అహ మిత్రావరుణాశ్చేతే. తస్మాత్ బ్రహ్మేశ్య తస్యాంతిం ప్రయచ్చ మే ఫలదాన సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. మం వస్త్రాణి పై వసావసాదయోర్చిత్రబంధవో సర్గా అహమిత్రావరుణాశ్చేతే. బ్రహ్మజ అయుర్కేత్యం ప్రజాం ప్రణేతి.
ఈరోజు కొండాలమ్మ తల్లి గుడిలో ఆషాఢం సార సమర్పించడం జరిగింది. ఆ తల్లి ఆశీస్సుల వల్ల ఈ సంవత్సరం పంటలన్నీ బాగా పండాలని, అలాగే ప్రజలందరూ గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతోనూ ఆయురారోగ్యాలతోనూ వర్ధిల్లాలని కోరుకుంటాను. Thank you.
ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి ఈ రోజున శాసనసభ్యులు venigandla ramu గారి చేతుల మీదుగా సారి సమర్పించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆ కొండాలమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయని, ఆవిడ దయతో ఈ ప్రాంత ప్రజానీకం కానీ, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ, మన గుడివాడ ప్రజానీకం కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి అందరూ కూడా ఈ ప్రాంతంలో ప్రజలకి మరి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఈ రోజున అమ్మవారిని దర్శించుకుని ఆవిడని కూడా వేడుకోవడం జరిగింది. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, మా ప్రాంతంలో పాడి పంటలతో రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటాం.